Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీరు విన్నటువంటి టైటిల్ కరెక్టే, ఆల్రెడీ న్యూస్ మీరు చదివారు, బాగానే ఉంది. అయితే దాని మీదే ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఒక ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, పులివెందుల ఎమ్మెల్యేగా, ఒక బిజినెస్ మ్యాన్గా ఇంత పలుకుబడి, ఇంత స్థాయి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోనే లేదా అంటే, గతంలో ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎస్ నాకు అసలు ఫోన్ లేదు, నాకు అసలు నెంబర్ నాకు గుర్తులేదు, నా నంబర్ ఏదో నాకే గుర్తులేదు అని చెప్పారంటే ఆయనకి ఎన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయి అని అనుకోవాలా ఇక్కడ, ఆర్ఎల్స్ అసలు నంబర్ ఏ లేదు ఆయనకంటూ, ఫోన్ లేదు, అన్నీ కూడా మిగతా వాళ్ళ మీద ఉండి చేయించారు అని అనుమానపడాలా, తెలియనటువంటి అంశం. సిబిఐ వాళ్ళకి అంటే నాకు నవ్వు వస్తుంది సిబిఐ వాళ్ళని చూస్తూ ఉంటే. యూరోప్ పర్యటనకి పర్మిషన్ ఇచ్చారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది షెడ్యూల్ చెప్పాలి, అలాగే మీరు వెళ్ళేటప్పుడు మీ వ్యక్తిగత మొబైల్ నెంబరు అలాగే మీ ఈమెయిల్ ఐడి కూడా మాకు ఇవ్వాలి అన్నారు. మరి ఈమెయిల్ ఐడి ఇచ్చారా లేదా తెలీదు. ఆయన ఆండ్రాయిడ్ ఫోన్ వాడతారా, యాపిల్ ఫోన్ వాడతారా, లేదంటే ఏదో కొత్త ఓఎస్ అనేది ఒకటి ఉందిట యూఎస్లో ఆ ఫోన్లు, ఆస్ట్రేలియాలో ఆ ఫోన్లు ఆ ఓఎస్ వాడుతూ ఉంటే పోలీసులు చెక్ చేసి మరి పట్టుకుంటున్నారట, అటువంటిది ఏమైనా వాడుతున్నారా తెలియదు. సో నార్మల్గా ఆండ్రాయిడ్ ఫోన్ అయితే దానికి గూగుల్ సర్వీసెస్ మనకి జీమెయిల్ తోటి అనుసంధానం ఉంటుంది కాబట్టి గూగుల్ ఇవ్వాలి. లొకేషన్ కూడా గూగుల్ టేక్అవుట్ అనేది ఉంటుంది. సో ఆయన ఎక్కడికి వెళ్తున్నారు అనేది ట్రాక్ చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది త్రూ ఈమెయిల్ అయినప్పటికీ కూడా, ఈమెయిల్ మొబైల్ ఫోన్లో పెట్టుకుని ఉంటే. ఇవేవి కాకుండా అసలు ఇచ్చిన నెంబర్ ఎవరిదో సంబంధం లేకుండా ఇవ్వడం అంటే ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే బెయిల్ ఇది పర్యటనకి సంబంధించి కోర్టు వారు ఇచ్చినటువంటి రూల్స్ ఉన్నాయో వాటిని ఉల్లంఘించడమే అవుతుంది, సిబిఐ కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమే అవుతుంది. సో ఈ నేపథ్యంలోనే సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఈ విదేశీ పర్యటన రద్దు చేయాలి అని ఆయన ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత, పర్యటనకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన చేసినటువంటిది, I mean వీళ్ళు పిటిషన్ మూవ్ చేశారు కోర్టు ముందుకి. సో దీని మీద వాదనలు వినిపిస్తున్నారు, నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి మరి ఏంటి సంగతి, మీరు చేసినటువంటిది, ఫోన్ నెంబర్ ఎవరిది ఇచ్చారు ఏంటంటే ఆ విషయాలు ఏవి కూడా బయట పెట్టట్లా. ఇంకా పెద్ద షాక్ ఏంటంటే ఈ తెలంగాణ లిక్కర్ స్కామ్లో అప్పట్లో కవిత గారి ఏకంగా 10 ఫోన్లు మార్చారు అని కనుగొన్నటువంటి సిబిఐ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అందున చాలా ముందు నుంచి కూడా, అంటే ఒక బంధుత్వం అనాలేమో, 13 ఏళ్ల బంధుత్వం అనాలేమో, జగన్మోహన్ రెడ్డి గారి మీద 2012 ఆ సంవత్సరం 12-13 సంవత్సరాల్లో మొదలుపెట్టినటువంటి ఈ కేసులు ఏవైతే ఉన్నాయో, 2012లోనే సిబిఐ కేసులు ఏవైతే ఉన్నాయో, మరి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి అఫిడవిట్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ కంపెనీల ఫోన్ నెంబర్లు, ఆయన పిఏలు ఎవరున్నారు పక్కన, లేదంటే వాళ్ళ సోదరులు ఎవరున్నారు, ఈ కేసులు ఎవరెవరున్నారు, వీళ్ళ డేటా మొత్తం అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇమీడియట్గా ఇప్పుడు ఫోన్ చేయాలనుకోండి, సిబిఐ దర్యాప్తు అధికారి ఉంటారు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితోటే మాట్లాడాలి. పిఏలకి వాళ్ళకి ఫోన్ చేయరు. పిఏ నెంబర్కి చేసి మీ సార్ ఉన్నారా ఫోన్ ఒకసారి ఇలా లేదు. సో డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేయాలన్నా కూడా వీళ్ళ దగ్గర మొత్తం డీటెయిల్స్ ఉంటాయిగా. ఎందుకంటే ఆయన కండిషనల్ బెయిల్ మీద ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కండిషనల్ బెయిల్ మీద ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కానీ సిబిఐ కోర్టు వారి పర్మిషన్ అనేది ఉండాలి దేశం దాటి బయటికి వెళ్ళడానికి. ఇక్కడ తిరగడానికి పెద్ద ఏం అవసరం లేదు. ఇక్కడ గూగుల్ టేక్అవుట్లు ఇవి పనిచేస్తాయా, ఎవరితో మాట్లాడుతున్నారు అనే దాని మీద ప్రాతిపదిక లేదు. కానీ బయటికి విదేశాలకు వెళ్ళాలంటే మాత్రం ప్రతిసారి సిబిఐ కోర్టుకు వెళ్ళి పాస్పోర్ట్ తెచ్చుకుని, గతంలో ముఖ్యమంత్రి గారి పేరు మీద దౌత్యపరమైనటువంటి పాస్పోర్ట్ ఉండేది, ఇప్పుడు నార్మల్ ఎమ్మెల్యే పాస్పోర్ట్ ఏదో ఉంటుంది. అదైనా సరే సిబిఐ వాళ్ళ అండర్లోనే ఉంటుంది, కోర్టు పరిధిలోనే ఉంటుంది. ప్రతిసారి ఈయన వెళ్ళడానికి, ఇవే నా పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవడానికి కూడా సిబిఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా పాస్పోర్ట్ మరి టైం అవుతుంది, దీన్ని రెన్యువల్ చేయించాలంటే వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చి పాస్పోర్ట్ ఆయన చేతికి ఇచ్చి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్తారు. సో ఇంత తతంగా ఉన్న నేపథ్యంలో సిబిఐ వాళ్ళు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్కి వెళ్ళిపోయిన తర్వాత, అంటే యూరోప్ అని పేరే, మరి అందులో ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది తెలియదు. ఇదే మాదిరి గతంలో ఈ దావోస్ పర్యటనకు వెళ్ళే క్రమంలో మధ్యలో లండన్లో దిగి, లండన్లో ఆగి అక్కడి నుంచి మళ్ళీ దావోస్కి వేరే ప్లేన్లోను ఇంకో దాంట్లోనే వెళ్ళారు అన్నటువంటిది సిబిఐ వాళ్ళ దృష్టికి వచ్చిన ఆ రోజు పెద్ద పట్టించుకోలేదు. Because he was the chief minister at that moment, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదా లేదు, ప్రతిపక్ష హోదా కనీసం లేదు, కేవలం ఒక పులివెందుల ఎమ్మెల్యే అనేటువంటిదే ఉంది. గతంలో సేమ్ 2014-19 సమయంలో ఆయనకి ఏదైతే ఉందో అదే పవర్ తోటి ఉన్నారు. అండ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఫోన్ నెంబర్ లేకుండా, ఈమెయిల్ అనేది లేకుండా, ఎక్కడికి వెళ్తున్నారు అన్నది లేకుండా చెప్పి వెళ్ళడం అంటే చాలామందికి అనుమానాలు వస్తున్నాయని అని అంటున్నారు. ఇక్కడ సిబిఐ వారిని అనుమానించాల్సి వస్తుంది ప్రధానంగా. వెళ్ళిపోక ముందే మీరు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ సరైంది కాదు, వేరే ఎవరిది ఇచ్చారు, మేము అడిగింది మీ నెంబర్ ఇమ్మని అడిగాం మేము, మీరు వేరే వాళ్ళు ఎవరిదో ఇచ్చారు, ఇది కుదరదు అని చెప్పి ఆయనకి చెప్పి వెళ్ళడానికి ముందే ఆయన నెంబర్ తీసుకొని, ఆయనది కాకపోతే పక్కనే వారి సతీమణి భారతిరెడ్డి గారు ఉంటారు కాబట్టి భారతిరెడ్డి గారి పర్సనల్ నెంబర్ అన్న తీసుకొని దాని ప్రకారం వెళ్లకుండా వీళ్ళని విమానం స్పెషల్ ఫ్లైట్ ఈయన్ని ఎక్కించిన తర్వాత, ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఆదరాబాదరాగా వచ్చి అయ్యో ఇది జగన్మోహన్ రెడ్డి నెంబర్ కాదు, ఇది ఎవరిదో ఇచ్చారు, అందువల్ల ఆయన పర్యటన రద్దు చేసి ఇమీడియట్గా వెనక్కి వచ్చేలా ఉత్తర్వులు ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళడం అంటే ఇది సిబిఐ అధికారుల నెగ్లిజెన్స్ అనుకోవాలా? లేదు వాళ్లే సహాయ సహకారాలు అందిస్తున్నారు, లేదంటే ఇగో ఇప్పుడు ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు అనేటువంటి ఆరోపణ చేస్తున్నారు అనుకోవాలా? ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడానికి లేదు. Because గతంలో ఒక పెద్ద ఛానల్లో మాట్లాడుతూ చెప్పారు ఆయన, నాకు అసలు ఫోన్ నెంబర్ లేదు, నా నెంబర్ అయితే నాకే తెలియదు, నాకే గుర్తులేదు నా నెంబర్ ఏంటనేది, పక్కన మా వాడు సునీలు ఎవరో ఉంటారో అనిలో వాళ్ళు ఫోన్ ఇస్తారు అన్న, వాళ్ళు ఫోన్ చేశారు వీళ్ళు చేశారని నేను మాట్లాడడం తప్పితే నేను పర్సనల్గా ఎవరికో నా నెంబర్ ఇది అని చెప్పి ఇచ్చి నేను మాట్లాడడం ఇలాంటివన్నీ నేను ఎప్పుడు నాకు చేయలేదు అని చెప్పి స్పష్టం చేశారు ఆయన. He is clear at that moment. So అది కూడా ఒకవేళ కాన్స్పిరసీలో భాగం అయినప్పటికీ కూడా దాన్ని కాన్స్పిరసీ అని ప్రూవ్ చేయడానికి సిబిఐ వాళ్ళు ఎందుకని ప్రయత్నించలేదు?
ఇప్పుడు కూడా కోర్టుకి రాంగ్ టైంలో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అప్పుడు ఇగో ఇలా చేశారు, ఈయనేదో రహస్య కార్యకలాపాలు చేస్తున్నారు అన్నప్పుడు ఆయన మీద నిఘా పెట్టాల్సినటువంటి అవసరం సిబిఐ వాళ్ళకి ఉంది. Because CBI కేసులు ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఉన్నాయి, ఇంకా విచారణ జరుగుతూ ఉంది, ట్రయల్కి రావాలి, ట్రయల్కి ఇంకా రావాలి. సో ఆయన అందులో దోషిగా ఉన్నాడు అని ప్రూవ్ చేయడానికి, ట్రయల్ దాకా తీసుకురావడానికి వాళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ అన్నీ కూడా ఉపయోగించుకోవాలి ముందు నుంచే. అంతేగాని బయట వ్యక్తుల్ని ప్రభావితం చేస్తున్న, సాక్షుల్ని ప్రభావితం చేసేలా వాళ్ళకి పదవులు ఇస్తున్న, అధికారంలో ఉండి తర్వాత వచ్చిన తర్వాత మిగతా వాళ్ళని పట్టించుకోకుండా, కనీసం కోర్టుకి పిలవకుండా విచారణ నిమిత్తం. ఎందుకంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు if I'm not wrong 2019 elections అయిపోయిన తర్వాత ఫర్ the first time ఆయన వెళ్ళారు. వెళ్ళి నాకు ఇలా రావడానికి ప్రతిసారి ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, అది ప్రజల ధనం, సో అందువల్ల నేను రాలేను, నా లాయర్ దీని తరఫున మీకు అటెండ్ అవుతారు అని చెప్పి అక్కడ రిలాక్సేషన్ తీసుకున్నారు. సిబిఐ కోర్టు వారు పర్మిషన్ ఇచ్చారు, ఈవెన్ హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది. అక్కడికి అయిపోయింది. ఇప్పుడన్నా సరే ఆయన ప్రతిపక్షంలో కూడా లేరు, ఆయన అసలు అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. మరి ఈ కేసులో ప్రతి వారం తొందరగా తీసుకొచ్చి డిశ్చార్జ్ పిటిషన్లు వీటన్నిటిని కూడా విచారణ చేయించి జడ్జి గారితో క్లియర్ చేసి ట్రయల్కి తీసుకొస్తే ఈ కేసుకి తొందరగా ఒక ముగింపు ఇవ్వచ్చు అన్నటువంటి ఆలోచన సిబిఐ వాళ్ళు ఎందుకు చేయట్లేదు? ఇవి చెయ్యకుండా ఆయన విదేశీ పర్యటనకి వెళ్తానన్నప్పుడు అలా పర్మిషన్లు ఇవ్వడం, ఇప్పుడు వచ్చి పర్మిషన్ ఇచ్చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడో తప్పు జరిగిందనేట్టుగా చూసుకొని కోర్టుకు వెళ్ళడం, ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు అసలు? సో ఏదో జరుగుతోంది, అది ఏంటి అనేటువంటిది బయటికి రావట్లేదు. బయటకు కనిపించే పిక్చర్ ఏంటనేది మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు, మీరు నాకు చెప్పక్కర్లేదు. బట్ ఏంటంటే ఉన్నటువంటి పరిమితుల దృష్ట్యా మనం కొన్నింటిని వ్యాఖ్యానించలేమంతే. ఎందుకంటే ప్రతిదానికి ఒక ఫిల్టర్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఫిల్టర్ వేసుకునే కొన్ని కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది, అంతే కదా. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.